కట్టిన తర్వాత దగ్గర దగ్గర 80,000 నుండి 90,000కి నీళ్ళు ఇచ్చినాము అన్నట్టు కూడా కేసీఆర్ గారు చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఏదైతే కాంగ్రెస్ గెలిచిన తర్వాత 30 నుండి 40 వేల ఎకరాలకే పరిమితం అయిపోయింది అన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి. ఎట్లా చూస్తారు దీన్ని?
కాళేశ్వరం కట్టి మా కడుపులు నింపింది కేసీఆర్ గారు అయితే, కాళేశ్వరాన్ని కుట్ర చేసి కూలగొట్టింది అనుముల రేవంత్ రెడ్డి ఎందుకంటే ఆయన కూలగొట్టడం వచ్చు, నిలబెట్టడం రాదు. కేసీఆర్ గారి ప్రభుత్వం కూలగొట్టాలంటే ఏదైనా మరకంత అయ్యాలంటే కాళేశ్వరం బూచి చూపెట్టాలా, కాళేశ్వరం అభివృద్ధి జరిగిందని చెప్పిన ప్రాపగండలో భాగంగా జరిగిన విధ్వంసం విచారణ చేస్తే రేపు అనుముల రేవంత్ రెడ్డి దాన్ని దొంగ ముఠాన్ని కూడా తీసుకొచ్చి విచారణ చేయాలా? వివరణ కోసం వచ్చారు కేసీఆర్ గారు. సోషల్ మీడియా మాధ్యమంలో ఏదో జరుగుతుంది, కేసీఆర్ గారు అరెస్ట్ చేయదలుచుకుంటే అనుముల రేవంత్ రెడ్డి ఇల్లు బుగ్గైపోయింది, గుర్తుపెట్టుకోవాలి, రాసి పెట్టుకోవాలి. కేసీఆర్ గారు తెలంగాణ కోసం పుట్టిన వ్యక్తి, తెలంగాణ కోసం బతికిన వ్యక్తి, తెలంగాణ నీరు పారించిన వ్యక్తి. తుంగతుర్తి ప్రాంతాల్లో కక్షలు కార్పణ్యాలు కాలువలో వీళ్ళు కమిషన్ కోసం జలయజ్ఞం పేరు చెప్పి దళయజ్ఞంగా మార్చి కాలువలో రక్తపారం పారిస్తే దాంట్లో గోదావరి జలాలు తీసుకొచ్చి మా కాలువలిన వ్యక్తి కేసీఆర్ గారు. నీళ్ళే లేవన్నప్పుడు గంధమల్ల ప్రాజెక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళే లేనప్పుడు కాళేశ్వరం మల్లన్న సాగర్ ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళే లేనప్పుడు హైదరాబాద్ మూసీలో ప్రక్షాళన చేసి గోదావరి జలాలు నీళ్ళు తీసుకొస్తా అంటుండు, ఎక్కడి నుంచి వచ్చింది అంతా? ఒక్క ఇటుక పేల కూడా పెట్టుకున్న 1,20,000 కోట్ల అప్పు చేసిన దద్దమ్మ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. నువ్వు విచారణ చేయదలుచుకుంటే ఇట్టే నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక మొగోని అయితే ముందు నీ మీద నువ్వు విచారణ చేసుకో. నీ ప్రభుత్వం మీద ఈ తెలంగాణ ప్రజలకి నువ్వు ఒక రెఫరెండంగా నువ్వు విచారణ చేసుకో. 40,000 కోట్లతో రుణమాఫీ చేస్తాను ఈ దద్దమ్మ 20,000 కోట్లతో ఒక సంవత్సరం కడుపు కాల్చుకుంటే రుణమాఫీ చేస్తానని చెప్పి 20,000 కోట్లతో రుణమాఫీ చేసి 20,000 కోట్లు ఈ దద్దమ్మలు పంది కొక్కు లెక్క మింగిర్రు. రైతు బంధువులు రైతు భరోసా చేస్తారని 15,000 రూపాయలు 12,000 రూపాయలు చేసి ఒక కారు ఎగ్గొట్టి 2 కార్లు ఎగ్గొట్టి అది కూడా పొంగులేటి సన్నాసికి ఒప్పచెప్పింది ఈ దద్దమ్మ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఓటు నోటు కేసులో మిట్ట మధ్య పట్టపగలు దొరికిన దొంగ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. పక్క రాష్ట్రంలో ఆయన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నారా ఏటు ఈడ వీళ్ళిద్దరు ఆత్మసంతృప్తి కోసం జరుగుతున్న యుద్ధం తప్పితే కేసీఆర్ గారి మీద ఏం జరగదు. ఎంతో మంది మేధావులు కేసీఆర్ గారిని ఏదో చేద్దాం అనుకున్నారు, ఎవని వల్ల ఏం కాదు. 72 సంవత్సరాల వయసులో నువ్వు ఏదన్నా దేనికన్నా సిద్ధం. తెలంగాణ కోసం పుట్టిన వ్యక్తి, తెలంగాణ కోసం బతికే వ్యక్తి, తెలంగాణ కోసం సచ్చే వ్యక్తి కేసీఆర్ గారు చెప్తే నీ యొక్క పదవుల కోసం పార్టీలు మారిన వ్యక్తి కాదు. ఎవడో మంది పెట్టిన పుట్టలో జ్వరబడి నువ్వు రాజ్యం వెళ్తున్నట్టు కాదు. ఇవాళ నీకు కనీసం 18 నెలల కాలంలో 6 మంత్రులు దద్దమ్మ నువ్వు, 18 నెలల కాలంలో సర్పంచ్ ఎలక్షన్ పెట్టిన దద్దమ్మ నువ్వు, 18 నెలల కాలంలో అందాల పోటీలు ముద్దు కానీ రైతు బంధు వద్దు, అందాల పోటీలు ముద్దు కానీ ఈ రాష్ట్ర పరిపాలన వద్దు. ఏం చేయదలుచుకుని రాష్ట్రాన్ని ఏడు తీసుకోబోతున్నాడు? ఇవాళ ఏం లేదు. ఏమైనా తులం బంగారం ఏదైనా అడిగితే కేసీఆర్ విచారణ పోతుండు, ఇలా స్కూటీలు ఏమైనా అడిగితే కేసీఆర్ విచారణ జరుగుతుంది, ఇలా ఉద్యోగాలు ఏమైనా కేసీఆర్ దోసుకుంటు.
కేసీఆర్ చేసిన అప్పు
కేసీఆర్ జపం తప్పితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకో ఆలోచన లేదు. అర్ధరాత్రి కూడా మా దేశ సమాచారం దాంట్లో ఉంటున్న అటెండర్ చెప్పిండు, నిద్రపోవట్లేదట, కేకలేస్తున్నట, నన్ను మంత్రులు గుర్తుపట్టట్లేదు, ముఖ్యమంత్రిగా గుర్తుపట్టట్లేదు, ప్రజలు గుర్తుపట్టలేదు. ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి రాజనేటోడు అందరూ ఒక తీరు చూసుకోవాలా, అలాంటి ఉద్దేశం లేదు. మేము రైతు బంధు అందరికి ఇచ్చినాం, కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చినాం, తెలంగాణ ప్రజలకు ఇచ్చినాం. కానీ ఈ సన్నాసి ఎలా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ వాళ్ళకి దాంట్లో ఇస్తే తనుగులు వస్తుంది ఈ దద్దమ్మ వల్ల. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మంత్రి పదవి చేయలేదు, ఒక మీటింగ్ పోయి కూర్చున్న పరిపాలన ఏ ఒక్క జెడ్పీటీసీ ఉన్నప్పుడు కూడా సెటిల్మెంట్ చేసుకుండు, తర్వాత ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా సెటిల్మెంట్ చేసుకుండు, తర్వాతకి అయిపోయినా కూడా ఎమ్మెల్యే అయిపోయినా రాజకీయ వ్యభిచారం చేసుకుంటూ తప్పితే ఒక కాడికి పోయి ఒక కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ పోయి ఏం జరుగుతుందంటే పరిపాలన తెలుస్తుంది. ఈ సెక్రటరీకి వచ్చే ముఖం లేదు, పక్కన ఉన్న అంబేద్కర్ ముఖం చూసే అంబేద్కర్ ముఖం చూసే స్థితి కూడా ఈ దద్దమ్మకు లేదు. ఈ అమరవీర స్థూపం చూడటానికి కూడా ఇష్టపడిన వ్యక్తి ఈ రాష్ట్రం, జై తెలంగాణ నినాదం పలకని వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఓటు వేస్తే నెత్తి మీద కూకొని ఆటాడుతుంది తప్పితే ఏమన్నా ఒక ఉపయోగం ఉందా? ఈ రాష్ట్రంలో ఒకటి చెప్తున్నా, ఈ రాక్షసుడు పోవాలంటే కంకణబద్ధులై తెలంగాణ ఉద్యమ తరాలు మనం కూడా రోడ్డు ఎక్కకపోతే కేసీఆర్ రావాలని లేదు, ప్రతి ఒక్కరు కేసీఆర్ కావాలి. ఈ 6 లక్షల మంది 10 మంది దద్దమ్మల పైన 6 లక్షల మంది కార్యకర్తలు నికాసుగా నిలబడరు. వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు జెడ్పీలో తెలంగాణ ఉద్యమం 2001లో ఎట్లా క్లీన్ స్వీప్ అయినాయో జెడ్పీ స్థానాలు రేపు అదే జరగబోతుంది. రూపాయి పెట్టకుండా ఎంపీపీలు జెడ్పీటీసీలు గెలిచే పరిస్థితి ఉంది ఊళ్ళల్లో. వాడు దొంగ ఏమో రాజ్యం వెళ్ళి దోసుకు తింటాడు, ఈయన తెలంగాణ ప్రజలు నీళ్ళు ఇచ్చినానో దొంగలకు చిత్రీకరిస్తా. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఏం జరుగుతుంది? కాళేశ్వరం కూలిపోయింది.
కేసీఆర్ చేసిన అప్పులకే మాకు కట్టడానికే సరిపోతుంది అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నాడు.
అరే అప్ప ఇదే దిగిపోరు దద్దమ్మ, నీ చేస్తావు పరిపాలన. 400 కోట్లు 500 కోట్లతో మేము 4 పిల్లలు నిలిపిస్తావు. నీకు శాతకాదు కాబట్టి నువ్వు ముండమాపి కాబట్టి నువ్వు ఇప్పుడు నాదే అప్పు ఉంది, నేను అప్పు ఉందంటే ఎవడో నాకు అప్పిస్తారా? నాకు పిల్లలు ఇస్తారా? నాకు భూమి ఇస్తారా? నేను నా కారు నా తులం బంగారం వేస్తేనే పిల్లలు ఇస్తారు, రోడ్డు అయితే ఊరేగిస్తే నాకు కార్లు తిరిగితే పిల్లలు ఇస్తారు. నాకు శాత కాదు, నాకు మొగతనం లేదని చెప్తే నువ్వు మొగడు కాదు, నీకు పిల్లలు ఎట్టిస్తారు రా బాబు అని చెప్తున్నా. 3 పీట్ల మొగోడు అని చెప్పుకున్న మొగోడు నీకు మొగతనం లేదు, ఈ రాష్ట్రాల్లో మొగతనం లేదు. 6 పీట్ల మొగోడు కాబట్టి 10 ఏళ్ళు 14 ఏళ్ళు ఉద్యమం చేసిండు, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ కడుపులో పెట్టుకుని. నువ్వు మొగోడి కాదు కాబట్టి నాకు పుట్టట్లు అప్పంటు. మొగోడు ఎందుకు? మొగోడి అయితే పుడుతుంది అప్పు, మొగోడి అయితే నీకు పుడుతుంది, నువ్వు మొగోడి కాదు. నాకు 1,00,000 రూపాయలు తెచ్చి ఇప్పుడు ఫోన్లు కొడతా 1,00,000 రూపాయలు.
అంటే అప్పు కోసం వెళ్తా అంటే దొంగ చూసినట్టు చూస్తున్నారు అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నాడు.
దొంగ దొంగ కాబట్టి దొర ఎట్లా చూస్తారు? కేసీఆర్ దొరే, రైతులు రాజు చేసిన దొర కేసీఆర్ దొరే, ఆడపిల్లలకి కళ్యాణం ఇచ్చి లక్ష్మి ఇచ్చి పెద్దమైన ఆయన దొర కేసీఆర్ దొరే. అందరినీ రాజు ఆ దొరాయంలోనే మేము ఉన్నాం. ఈ దొంగ దోసుకు తింటుండు. దొరని దొరే అంటారు, దొంగని దొంగ అంటారు. దొంగ ఎందుకు అంటారు? ఎందుకు అనద్దు దొంగని? ఈ దొంగ కాబట్టి దొంగ అంటారు. కేసీఆర్ దొరే, బరాబర్ దొరే. మా రైతుల్ని దేవుడు తెల్లంగి వేసుకొని రోడ్ల మీద తిరిగి బాధ్యతగా నేనున్నాను, నువ్వు చస్తే నీ కుటుంబానికి నేను అండ అవుతా అన్నాడు. 5 లక్షల రూపాయలు మా కుటుంబాన్ని ఆదుకుండు, మా కాలంలో నీళ్ళు ఇచ్చిండు. ఎక్కడో మా కుంభమేళ పెట్టి 190 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. మా ఇంటి ముందర రోజు కుంభమేళ అవుతుందంటే గోదావరి జలాలు తీసుకొని మా కాలం అంటే కేసీఆర్ కనపడే దేవుడు కేసీఆర్. ఈ దొంగని దొంగ పోతే ఏమంటారే? రాక్షసుడు రాక్షసు అంటాడు. మేము ఒకటి చెప్తున్నాం, వాడు ఏం చేయదలుచుకున్నా ఈ రాష్ట్రంలో కాళేశ్వరం కూలిపోయింది, కూలేశ్వరం అంటే చెప్పు తీసుకొని కొడతాం. ఇంతకుముందు వేరే దేశాల్లో అధ్యక్షుడి మీద దాడి చేసినట్టే మేము కూడా ప్రత్యక్ష దాడులు చేస్తాం.
కానీ ఇక్కడ ఒకటి, రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉన్నది అనుకుంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, కానీ ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేస్తా అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
మాకేం కొట్లు వద్దురా నాయన, మాకేం
అంటే జనాలు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నారు.
ఒక్కటి చెప్తున్నాం. మేము ఏమంటున్నాం అంటే ఈ రాష్ట్రంలో జరిగేది ఏంటంటే కేసీఆర్ గారిని డిగ్రేడ్ చేయాలా, కేసీఆర్ అనే వ్యక్తిని అవినీతి పరులు చిత్రీకరించాలి. కేసీఆర్ అంటే కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం మరకలతో తెలంగాణ ప్రజలకందరూ కూడా కాళేశ్వరం కూలిపోయింది, అవినీతి అయిందని చెప్పి తెలంగాణ ప్రజలు దూరం చేయాలా, కేసీఆర్ కుటుంబం చిచ్చుపెట్టికి దూరం చేయాలి. కేసీఆర్ కుటుంబం అంటే కల్వకుంట్ల కవిత గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ కాదు. కేసీఆర్ కుటుంబం అంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు, తెలంగాణ కోసం పుట్టిన వ్యక్తి ఆయన. ఆయన ఏమంటే మేము ఉంటాం, ఎవరు నిలబడ్డా నిలబడిపోయినా ఆయన పదవుల కోసం ముఖ్యమంత్రి కాలే, తెలంగాణ సమాజం మొత్తం ఆయన కూడా ఉంటుంది.
కానీ కుటుంబ పాలన జరిగింది అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు కదా, కుటుంబ పాలన జరిగింది అన్నట్టు కూడా.
ఏంటి సోనియా గాంధీ ఎవడు, రాహుల్ గాంధీ ఎవడు, ఇప్పుడు ఉన్న ప్రియాంక గాంధీ ఎవడు, ఇప్పుడు ఎవరు వీళ్ళంతా? ఇప్పుడు ఇవాళ కాక వివేక్ గారు ఎవడు, వివేక్ కొడుకేవాడు, వివేక్ అన్నవాడు, వీళ్ళేం కుటుంబ పాలన కాదు. అవునా, బాధ్యత కుటుంబ పాలన చేస్తాం. మా కుటుంబం 60 లక్షల మంది కుటుంబం, 4 కోట్ల మంది కుటుంబం, ఆ దానికోసం బతుకుతాం మేము, దానికోసం చేస్తాం. మా కుటుంబం ఒక ప్రాంతం కాదు, 33 జిల్లాల తెలంగాణ భవిష్యత్తు మా కుటుంబం, దానికోసమే కుటుంబ పాలన చేస్తాం. వెళ్తాం సౌత్ ఈస్ట్ అని నాలుగు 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 విభజిస్తాం. మేము బాగు చేసుకున్నాం మా రాష్ట్రాన్ని. నువ్వెవరు సన్నాసి చెప్పడానికి? నీ తెలంగాణ అన్నాం, జై తెలంగాణ రాదు. ఇవాళ రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా ఉంది? పిల్లల కాంచి పోలీసుల దాకా, పోలీసు బెటాలియన్ భార్యలు కూడా తీసుకొచ్చి నడి రోడ్డు మీద లాక్కపోయింది నువ్వు కాదా? 20,000 20% కమిషన్తో సెక్రటరీ భవనంలో ధర్నా చేసింది నువ్వు కదా. ఇవాళ నిన్నగాక మొన్న పొద్దున్న లేస్తే కులం ఆత్మగౌరవం మాట్లాడితే మాదిగ సమాజంలో చెప్పుకునే మందుల సభలు మా ప్రాంతంలో మందు లిక్కరాల కాడ దందా చేస్తుండు. ఇలాంటి దత్తములు ఉన్నాక రాష్ట్రాన్ని రాజ్యం వెళ్తున్నాక రాష్ట్రంలో రాజా కమిషన్ ఏజెంట్ అయినాక ఏలేకపోతే దొంగ తాళాలు ఇచ్చిర్రు, దోసుక తినమని ఇచ్చిర్రు. ప్రజలకి ఎందుకు ఎందుకు అని ఊకుండా కానీ ప్రజల పక్షాన కేసీఆర్ రాడు, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ సైనికులు రేపు అడుగడుగున నిలదీస్తాం, అండగా ఉంటాం. తెలంగాణ 3 ఏళ్లలో మేమే బాగా చేసుకుంటాం. ఇప్పుడు ఈయన విచారణ ఈయన చెప్తున్నాయి, బరి పాతల బట్టలు ఇప్పి నిలబెడతాం ఈ కాంగ్రెస్ వాళ్ళని. వాళ్ళు పుట్టిందే కమిషన్ కోసం, కాంగ్రెస్ అంటేనే కమిషను. నిన్నగాక మొన్న మిస్సింగ్ ల్యాండ్ గిల్లిందేవో విచారణ, మిస్సింగ్ ల్యాండ్ ఎందుకు పోయాడా నన్ను గిల్లిందని చెప్పి వాడి మీద విచారణ. ఈ దేశం ఇప్పుడు రాష్ట్రం పరువు కేసీఆర్ ఈ దేశాన్ని నిలబెట్టిండు. న్యూయార్క్ నగరంలో కూడా ఒక టీవీ దాంట్లో కూడా కాళేశ్వరం మీద ఈ నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో వచ్చింది, అది పెద్ద ఛానల్ అనమాట. అలాంటి విషయం కూడా తెలంగాణలో కేసీఆర్ అనే ప్రాజెక్ట్ కట్టిండు, నిలబెట్టి నిలబెట్టిండు. కానీ ఈడ కాంగ్రెస్ వాళ్ళు పోయి ఈ మిస్సింగ్ ల్యాండ్ గిల్లింది ఎవరు, గిచ్చింది ఎవరు, ఆమె పోయి అక్కడ ఒరిగింది ఎవరు? ఈ ప్రపంచం ముందర ఈయన పరువు తీసిన సన్నాసి అనుముల రేవంత్ రెడ్డి కాదా? అలా అన్నదమ్ములు కాదా? ఎవరు గిల్లిండు? కొండలేలు గిల్లిండా, తిరుపతి రెడ్డి గారు గిల్లిండా, వీరే గిల్లిండా? ఎవరు చెప్పాలా? నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ విచారణ ఈ విచారణ కాదు. కాళేశ్వరం కట్టి మా కడుపుల మీద కేసీఆర్ మీద విచారణ చేయదలుచుకుంటే మమ్మల్ని కూడా చేయి, మమ్మల్ని తీసుకోబో, నిలబెట్టు. కమిషన్ ముందు పెడితే నీ ప్రాంతానికి నీళ్ళు వచ్చినా రాలేదని మమ్మల్ని మా రైతులు అడుగు చెప్తాం, మేము వచ్చినారా అని మేము చెప్తాం. మా చెరువులో నిన్ననే అని చెప్తాం. ఉచ్చమలో చేపలు తిన్న రోజులు కాల్చి ఇలా 15-20 కిలోలు చేపలు అయ్యాక మా పరిస్థితి 3 లక్షల డబ్బులు 30 లక్షలు అయింది, లక్ష డబ్బులు కోటి రూపాయలు అయింది. చేసింది ఎవడు? ఈ అనుముల రేవంత్ గారు చేసిండా, అయ్యే కొండారెడ్డి గారు చేసిండా?
ఏంది చెప్పాలా? వేవాడి గుర్తు పెట్టుకోరి. కేసీఆర్కి ఏదైనా జరగాలని మీరు ఆలోచిస్తూ చేస్తున్నారు, గతంలో చేసిర్రు, ఏదైనా చేస్తే ఒక్కరు కూడా రోడ్డు మీద తిరగరు. ఆత్మార్పణం చేసుకుంటూ ఆత్మత్యాగం చేసుకుంటూ కానీ కేసీఆర్ మీద ఈగ వాళ్ళతో మాత్రం ఊరుకునే ముచ్చట లేదు. రాసి పెట్టుకోరు.